హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి నిన్నటి వీడియో అండి. ఇది న్యూ ఇయర్ రోజు మా ఇంటి ముందర అయితే ఇలా అయితే ముగ్గులు అయితే వేసాను. తర్వాత దేవుడి దగ్గర అయితే దీపం పెట్టేసి చాలా సింపుల్గా అయితే కేక్ కటింగ్ అయితే చేసాము. కేక్ కట్ చేసాము కానీ మేమైతే తినలేదు, ఎందుకంటే మండే కదా, అందులోనూ మేము టెంపుల్కి వెళ్తున్నాం అనేసి, అందులో ఎగ్ వేసి ఉంటారు కాబట్టి అయితే మేమైతే కేక్ అయితే తినలేదు. హడావిడి హడావిడిగా అయితే కేక్ కట్ చేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. మా కొత్త ఇంట్లో ఫస్ట్ న్యూ ఇయర్ అయితే జరుపుకున్నాము. చాలా హ్యాపీగా అయితే ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే కొత్త వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇలాగే నాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. తర్వాత కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడే దారిలో వెళ్ళే చోట ఈశ్వరుని గుడి అయితే ఉన్నది. సో అక్కడికైతే వెళ్ళేసి వెళ్ళాము. వీడియో తీస్తే ఏమన్నా అంటారేమో అనేసి కొంచెం భయంతో కొన్ని కొన్ని క్లిప్లు అయితే తీసాను, చూసేయండి. అక్కడ నుంచి అయితే బయలుదేరి అయితే గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడైతే ప్లేస్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది, ఫొటోసే కానీ తీసుకునేకి. కానీ ఫోన్ అయితే అలో లేదు, బయట అయితే పెట్టేసి వెళ్ళాము. ఫైనల్గా అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగింది. ఎంట్రన్స్లోనే లైట్ సెట్టింగ్ పెట్టి వాటర్ ఫాల్ లాగా పెట్టినారు. సరే ఫోటో తీసుకుందాంలే అనేసి అనుకుంటే, సరే దర్శనానికి వెళ్ళేసి వచ్చి తీసుకుందాం అనేసరికి బయట వచ్చి చూసేసరికి లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసినారు. సరే అనేసి పక్కనే రథం ఉంటే అక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారు.